Hi friends, welcome to house for sale channel. So మరి మీరు చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అమ్మకానికి ఉంది. సో అపార్ట్మెంట్ లొకేషన్ వచ్చేసి మీకు పెద్దంబర్పేట లక్ష్మీరెడ్డిపాలెం అండి, hayathnagar దాటిన తర్వాత. సో చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ సైజ్ 2 BHK. So మన ఇదంతా రోడ్ అనమాట, ఇది 30 ఫీట్ రోడ్ ఇది. సో చూడొచ్చు మనం. సో చూద్దాం అపార్ట్మెంట్ లోపల ఎట్లా ఉందో ఒకసారి. ఇదంతా పార్కింగ్ ఏరియా వస్తుందండి. అండ్ మనకు సెక్యూరిటీ రూమ్ ఉంది, అండ్ సీసీ కెమెరాస్ ఉన్నాయి, అండ్ పవర్ ట్రాన్స్ఫర్ రూమ్ ఉంది, అండ్ జనరేటర్ ఇస్తారు. మనకి ఇక్కడ వాటర్ సంప్ ఉంది, అండ్ బోర్వెల్ కూడా ఉంది. సో మనకి ఇక్కడ ఎమ్యూనిటీస్లో భాగంగా లిఫ్ట్ ఇచ్చారు. మన ఫ్లాట్ మాత్రం 5th ఫ్లోర్లో ఉంది. సో పైకి వెళ్ళి ఒకసారి ఆ ఫ్లాట్ ఎట్లా ఉందో డిజైన్ చూద్దాం ఒకసారి. సో మనం 5th ఫ్లోర్కి వచ్చినామండి. లిఫ్ట్కు ఆపోజిట్ ఒకసారి మనం లిఫ్ట్ చూస్తున్నాం కదా, లెఫ్ట్ సైడ్లో లిఫ్ట్ ఉంది. సో లిఫ్ట్కి ఎదురుగా ఉంటుంది మనకి ఇది ఫ్లాట్. మనం ఇది 2 BHK flat అండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంది. సో మనం దీని సైజ్ వచ్చేసి 1089 SFT అండి, వెస్ట్ ఫేసింగ్. మనం లోపల చూద్దాం, లోపల డిజైనింగ్ ఎట్లా ఉన్నాయో. రైట్, మనం ఇప్పుడు హాల్లోకి వచ్చినాం. హాల్ చూడొచ్చు, ఇదంతా హాలు. సో మనకి ఇక్కడ టీవీ యూనిట్ వస్తుంది ఇక్కడ. అండ్ ఇక్కడ మనకు ఇక్కడ గెస్ట్ సిట్టింగ్ ఏరియా వస్తుంది. ఇక్కడ ఎల్ షేప్లో మనం సోఫాస్ వేసుకోవచ్చు. మనకు ఫ్లోరింగ్ అంతా చూడొచ్చు, టైల్స్, బ్రాండెడ్ టైల్స్ వేశారు మొత్తం వైట్ డిజైన్ తోటి. అండ్ మనకు ఒక విండో వచ్చింది. సో మనకు పైన ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో విండో కూడా మనకు గ్రిల్స్ వేశారు, యూపీవీసీ విండోస్ విత్ మెష్ కూడా కంప్లీట్ అయిపోయింది, మనకు దోమలు కూడా రాకుండా. సో ఇంకా మనం నెక్స్ట్ లోపలికి వెళ్దాం. సో మనం నెక్స్ట్ లోపలికి వెళ్తే మనకి ఇక్కడ హాల్లోనే మనకి ఇక్కడ కామన్ బాత్రూమ్ వచ్చింది ఇక్కడ. అండ్ ఇక్కడ ఒకటి సింక్, హ్యాండ్ వాష్ పర్పస్ వచ్చింది. మనం చూస్తున్నాం ఇది డైనింగ్ ఏరియా ఇది. సో ఇక్కడ మనకు డైనింగ్ ఏరియాలోనే ఇక్కడ ఒక హ్యాండ్ వాష్ పెట్టుకోవచ్చు ఇక్కడ సింకు. మనం చూస్తున్నాం ఇప్పుడు కిచెన్ ఇది, kitchen platform, kitchen sink. So మనకి ఇక్కడ డైనింగ్ ఏరియాలోనే మనకి ఇక్కడ ఒకటి స్లైడింగ్ విండో వచ్చింది. సో ఇది బాల్కనీ అనమాట. ఇది మనం చూద్దాం ఒకసారి.
సో ఇది బాల్కనీ వ్యూ అనమాట మనకి ఇదంతా. సో దీనికి వెంటిలేషన్ అయితే సూపర్ ఉందండి. ఎందుకంటే సో మనం ఇప్పుడు కిచెన్ పక్కన ఇంకొక ఎగ్జిట్ డోరు, అంటే ఇక్కడ ఒక చిన్న బాల్కనీ అంటే వాష్ ఏరియా అనమాట. ఇది యూటిలిటీ వాడుకోవచ్చు ఇక్కడ మనం. మాస్టర్ బెడ్రూమ్ లోపలికి వెళ్దాం. మాస్టర్ బెడ్రూమ్లో ఒక విండో వచ్చింది ఇక్కడ మనకు. అటాచ్డ్ బాత్రూమ్, పైన ఫాల్ సీలింగ్ కంప్లీట్ అయిపోయింది. సో ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకుంటే ఏంటంటే మనం ఏ ఫ్లాట్కి ఆ ఫ్లాట్కు గ్యాప్ అయితే ఉందండి. అసలు ఒకదానికొకదానికి అటాచ్మెంట్ లేకుండా మంచిగా గ్యాప్ ఉంది, వెంటిలేషన్ బాగుంది. నెక్స్ట్ మనం చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాం. చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకు 2 విండోస్ వచ్చినాయి ఇందులో చూడొచ్చు. ఇలా కూడా ఫాల్ సీలింగ్ కంప్లీట్ అయింది అనమాట. మొత్తం విత్ లైటింగ్స్ కూడా ఫిట్టింగ్ చేశారు. మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో ఒక ఎగ్జిట్ డోర్ వచ్చింది, అంటే ఇక్కడ మనకు బాల్కనీ ఇచ్చారనమాట. సో మనకు అక్కడ మనకు హాల్లో నుంచి స్లైడింగ్ డోర్ ఒక పక్కన ఒక బాల్కనీ మనకు ఇప్పుడు ఇది చూస్తున్నాం కదా. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి ఒక బాల్కనీ, దీనికి 2 బాల్కనీలు వచ్చినాయి. సో బాగుంది అంత వ్యూ చూడొచ్చు మనం, కాలనీ అంతా పీస్ఫుల్గా ఉంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా అపార్ట్మెంట్ ఫ్లాట్ లోపల 2 BHK బాగుంది డిజైనింగ్ అండ్ వెంటిలేషన్ కూడా. సో దీని రేట్ వచ్చేసి మనకు 4500 పర్ SFT అండి, ప్లస్ 4 lakhs amenities. మీకు ఎమ్యూనిటీస్ స్టార్టింగ్లో చూపించాను కదా, సో ఈ ఎమ్యూనిటీస్ అనమాట. సో బ్యాంక్ లోన్ అవైలబుల్ ఉంది, రెడీ టు మూవ్ అనమాట. వర్క్ ఇంకా పెండింగ్ ఏం లేదు, రెడీ టు మూవ్ అనమాట. మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే డైరెక్ట్ మీరు బిల్డర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇది 2 BHK apartment flat details.